విశాఖ రైల్వే జోన్ అనేది ఉత్తరాంధ్రుల కల, ఎన్నో ఏళ్ల పోరాటం. రాష్ట్ర విభజన హామీల్లో ఒక్కటిగా ఉన్న ఈ రైల్వే జోన్ను కేంద్రం ఇచ్చినట్లే ఇచ్చి దాన్ని ముందుకు కదలనీయకుండా చేస్తుంది. visakhapatnam కేంద్రంగా ప్రకటించిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ను పట్టాలెక్కించడం రైల్వే పెద్దలకు ఇష్టం లేనట్లుంది. ఇది ఒడిశాకు చెందిన తూర్పు కోస్తా రైల్వే జోన్లో ముడిపడి ఉండడం, రైల్వే మంత్రి ఆ రాష్ట్రానికి చెందినవారు కావడమే ఇందుకు ప్రధాన కారణమనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. 6 ఏళ్ల క్రితం జోన్ను ప్రకటించగా 6 నెలల క్రితం జోనల్ కార్యాలయ నిర్మాణానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. అయితే ఇప్పటి వరకు జోన్కు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ ప్రకటించలేదు. జోన్లో డివిజన్ల వాటి సరిహద్దులు అన్నీ సమగ్రంగా గెజిట్లోనే ఉంటాయి. జోన్ ఆపరేషన్ తేదీ కూడా అందులోనే ప్రకటిస్తారు. ఆ గెజిట్ లేకపోవడంతో ఏ పని ముందుకు సాగడం లేదు. ఒత్తిళ్లు తట్టుకోలేక విశాఖ కేంద్రంగా జోన్ ఇచ్చారు కానీ పూర్తి స్థాయిలో పనిచేసేందుకు తగిన ఆదేశాలు ఇవ్వడం లేదు. జోన్కు జనరల్ మేనేజర్ను నియమించారు. ఆయన పరిస్థితి రాజ్యం లేని రాజులా మారింది. పేరుకైన జోన్ ఎంజిఎం జోన్ పరిధిలోకి వచ్చే డివిజన్లు వాల్తేరు, గుంటూరు, గుంతకల్, విజయవాడ డివిజన్లు ఇప్పటికే వాటి పాత జోన్ పరిధిలోనే నడుస్తున్నాయి. ఇక వాల్తేరు తూర్పు కోస్తా రైల్వే పరిధిలో మిగిలిన 3 సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య రైల్వే జోన్లోనే ఉన్నాయి. ఆ డివిజన్లకు చెందిన రైల్వే మేనేజర్లు ఆయా జోన్లు జీఎంలు చెప్పిన పనులే చేస్తున్నారు. వారితోనే అన్ని రకాల సంప్రదింపులు జరుపుతున్నారు. కేంద్రం గెజిట్ ఇవ్వకపోవడం వల్ల కొత్త జీఎం వారితో అధికారికంగా కార్యకలాపాలు నిర్వహించలేకపోతున్నారు. ఇక జోన్ జీఎంగా సందీప్ మాధుర్ని జూన్ మొదటి వారంలో నియమించారు. ఆయన తక్షణమే ఢిల్లీలోని బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత visakhapatnam సహా అన్ని డివిజన్లకు వెళ్లి అక్కడ రైల్వే అధికారులతో పరిచయం చేసుకున్నారు. విశాఖలో ఆయనకు ప్రత్యేక కార్యాలయం ఉండాలి. ఇక మూడుసర్లలోని కొత్త జోనల్ కార్యాలయంలో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అవి పూర్తయ్యేసరికి 2 ఏళ్లు పైనే పడుతుంది. అంతవరకు వేరే భవనాన్ని అద్దెకి తీసుకోవాలని 2-3 పరిశీలించారు. వాటికి ఆమోదం రావాల్సి ఉంది. ఆ విషయంలోనూ రైల్వే పెద్దలు తాత్సారం చేస్తున్నారు. ఏదో ఒకటి ఖరారు చేస్తే జీఎం విశాఖలో కూర్చొని కొన్ని పనులైనా చేసుకునే అవకాశం ఉంది. అది సుతారము రైల్వే పెద్దలకు ఇష్టం లేదు. అందుకని ఆ జీఎం భవనాన్ని ఖరారు చేయడం లేదు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
రాజేంద్ర, ఉత్తరాంధ్ర ప్రజల సుదీర్ఘకాల visakhapatnam ప్రత్యేక railwayzone. అయితే విభజన రాష్ట్రంలో ఉన్న హామీల్లో కూడా ప్రధానమైన హామీ visakhapatnam railwayzone, ప్రత్యేక railwayzone. ఈ నేపథ్యంలో railwayzone ప్రకటించినప్పటికీ కూడా 6 ఏళ్లు గడుస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దాని కార్యకలాపాలు అనేవి ఇంకా ఎప్పటికీ కూడా ప్రారంభం కాలేదు. అయితే ఇటీవల కాలంలో railwayzone కార్యాలయ నిర్మాణం కోసం ముడసర్లోవ ప్రాంతంలో 52 ఎకరాల స్థలాన్ని, ఆ స్థల వివాదాన్ని కూటమి సర్కార్ క్లియర్ చేసి అక్కడ కార్యాలయ నిర్మాణాన్ని చేపట్టేందుకు అనుమతులు అయితే ఇచ్చింది. ప్రస్తుతం అక్కడ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఒక జిఎం స్థాయి అధికారిని కూడా నియమించింది. అయితే ఇందులో కూడా చాలా కొర్రీలు వేస్తూనే కొన్ని రకాల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకనంటే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ పోస్టుల్ని ఏమాత్రం కూడా డిస్టర్బ్ చేయకుండా కేవలం జిఎం క్యాడర్ వ్యక్తిని మాత్రమే నియమిస్తూ ఇక్కడ కార్యాలయ పనులని వేగవంతం చేసే విధంగా కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. కానీ పూర్తి స్థాయిలో జోన్ కార్యకలాపాలు మొదలవ్వాలి అని అంటే మాత్రం ఇంకా మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకనంటే ఆ జోన్ కార్యాలయం నిర్మాణం జరగాలి. అంతవరకు జిఎం స్థాయి అధికారిని ఇక్కడ నియమించారు కాబట్టి ఇక్కడ వేరే ప్రత్యేకమైన భవనాల్లో కానీ లేకపోతే ఎప్పటికే ఉన్న రైల్వే శాఖ అధీనంలో ఉన్న భవనాలు కానీ కేటాయించాల్సి ఉంటుంది. కానీ ఆ విధంగా ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు. మరోవైపు చూసుకుంటే గనక రాయగడ రైల్వే డివిజన్ లో అరకులోయ అంటే దాదాపుగా కేకే లైన్ ని అక్కడ కలపాలి. కొంత ఇన్కమ్ సోర్స్ ఉన్న భాగం అంతా కూడా ఒడిశా డివిజన్ కి వెళ్తుంది కాబట్టి దాని మీద కూడా ఇంకా సందిగ్ధాలు పూర్తి స్థాయిలో క్లియర్ చేయలేదు. అయితే ఈ డివిజన్ కి సంబంధించి దక్షిణ మధ్య రైల్వేలో ఇంకా కొన్ని ప్రాంతాలు ఆ మెర్జింగ్స్ అనేవి ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. మరోవైపు చూస్తే గనక ఏదైతే జోన్ కార్యాలయం నిర్మాణం కోసం ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిగా పేపర్ వర్క్స్ అయితే జరగట్లేదు. అయితే ఈ ప్రాంత వాసుల సుదీర్ఘమైన మరొక అంశం, పెండింగ్ అంశం ఏంటంటే ఆర్ఆర్బి పరీక్షా కేంద్రాన్ని ఇక్కడ ఈ జోన్స్ లో పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి అందరూ కూడా ఒడిశా, భువనేశ్వర్ కి ఈ పరీక్షలు రాయడానికి వెళ్తే గనక అక్కడ అనేకమైన ఇబ్బందులు ఉత్తరాంధ్ర యువత, ఆంధ్ర యువత ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఆ విధమైన చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా ఇక్కడ ఉన్న నేతలు రాజకీయ ఒత్తిడి తేవాలి అనేది ప్రధానంగా ఇంకొక అంశం ఎప్పటి నుంచో కూడా ఇక్కడ నడుస్తూ ఉంది. అయితే దీని మీద ప్రస్తుతం ఇక్కడున్న నేతలు కానీ లేకపోతే అక్కడ కేంద్రంలో ఉన్న రైల్వే శాఖకు సంబంధించిన అధికార యంత్రాంగం కానీ ఎవరు కూడా అంత పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. మరోవైపు railwayzone కి సంబంధించి ఏవైతే డివిజన్స్ చేశారో ఆ డివిజన్స్ అన్ని కూడా ఇంకా పూర్తి స్థాయిలో క్లియర్ కట్ ఆదేశాలు అనేవి ఎక్కడి నుంచి ఏ పరిధి వరకు ఉంటాయి, కొత్త రైల్వే ట్రాక్స్ ఏంటి, అలాగే కొత్తగా రాబోతున్న రైల్వే రూట్స్ ఏంటి, అలాగే రైళ్ల కేటాయింపులు ఏంటి, రెవెన్యూకి సంబంధించిన అంశాలని ఏ ఏ డివిజన్స్ లో వాళ్ళు కేంద్రానికి వెళ్ళేది వాటా ఎంత, ఇక్కడెంత అనేది ఇవన్నీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో డిస్కషన్స్ లోనే ఉన్నాయి. అయితే డిపిఆర్ ని ఇటీవల ఆమోదించినప్పటికీ కూడా ఇంకా దాంట్లో కూడా కొన్ని అంశాలని ప్రస్తావించాల్సి ఉంది అన్నది ప్రధానంగా తెలుస్తా ఉంది మనకి. మొత్తానికి చూసుకుంటే కనుక railwayzone ఎట్టకేలకు 6 ఏళ్ల తర్వాత ఇప్పటికే అనేక రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలో ఇచ్చినప్పటికీ కూడా visakhapatnam ప్రత్యేక railwayzone పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావాలి, కార్యకలాపాలు ఇక్కడ ప్రారంభం కావాలి, ఇక్కడున్న యువతకి పెద్ద ఎత్తున ఉపాధి రావాలంటే మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ జోన్ కార్యకలాపాలు అనేవి స్టార్ట్ అవ్వాలి, కార్యాలయాలు రావాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉపాధి పెరుగుతుంది అన్న అంశంతోనే ఉత్తరాంధ్ర ప్రజలంతా కూడా సుదీర్ఘంగా పోరాటం చేశారు visakhapatnam railwayzone కావాలి అని చెప్పి. దానికి సంబంధించిన అంశాల మీద ఎక్కువగా ఇక్కడ దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. ఎందుకనంటే జోన్ రావడం ఒకటే కాదు, జోన్ వస్తే అక్కడ ఏదైతే రైల్వే శాఖకి చెందిన ఆదాయాలు, ఆస్తులు, ఇన్కమ్ సోర్సెస్ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువగా చేరతాయి. అయితే ఇక్కడున్న యువతకి దానివల్ల నేరుగా ఉపాధి కలిగే అవకాశం ఉండదు. అయితే రైల్వేకి సంబంధించిన అనుబంధ రంగాలన్నీ కూడా ఇక్కడికి రావడం వలన మాత్రమే ఇక్కడున్న యువతకి ఉపాధి ఎక్కువగా పెరుగుతుంది. ఆ విధంగా ఇక్కడున్న నేతలు కృషి చేసి అటు కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది అన్నది ప్రధానంగా ఇక్కడున్న యువత అభిప్రాయపడుతున్నారు. మరోవైపు చూస్తే కనుక ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కానీ ఇట్లాంటివి ఏవైనా వాళ్ళు రాయాలంటే ఒడిశా వరకు వెళ్ళి అక్కడ భువనేశ్వర్ గవర్నమెంట్స్ ఆధీనంలో నిర్వహిస్తున్న పరీక్షా కేంద్రాల దగ్గర వీళ్ళు పరీక్షలు రాయాల్సి ఉంటుంది. అయితే అప్పుడు మాత్రం వీళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఖచ్చితంగా ఆంధ్ర వాళ్ళ మీద ఒక వివక్షత అనేది అక్కడ మేము చూస్తూ ఉన్నామని చెప్పేసి కూడా ఇక్కడున్న యువత పెద్ద ఎత్తున ఇప్పటిదాకా తెలియజేస్తూ వచ్చారు. అవన్నీ క్లియర్ కట్ గా తేల్చాల్సిన అంశాలు కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున visakhapatnam రైల్వే జోన్ కావాలి, ఈ ప్రాంత అభివృద్ధి దాని మీద ఆధారపడి ఉంది అనేది సుదీర్ఘకాలంగా పోరాటం చేసి ఒక డిమాండ్ గా పెట్టారు. అలాగే రాష్ట్ర విభజన సమయంలో కూడా అదొక ప్రధానమైన డిమాండ్ గా ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దాన్ని స్వీకరించింది. అందుకోసం ఇప్పటికే railwayzone ని ప్రకటించి railwayzone కార్యకలాపాలని ముందడుగు వేసే విధంగా ఆ ప్రక్రియని ముందుకు తీసుకెళ్తుంది. ఆ చర్యలు అవుతున్నప్పటికీ కూడా కొంత ఇంకా వేగవంతంగా అవ్వాలి. ఎందుకంటే కూటమి సర్కార్ వచ్చింది ఏడాది అవుతుంది కాబట్టి ఇంకా మరింత వేగాన్ని పెంచాలి అని ఈ ప్రాంత వాసులంతా కూడా ఆకాంక్షిస్తున్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు జోన్ కార్యాలయం గనక వస్తే గనక ఇక్కడ జోన్ కార్యకలాపాలు ప్రారంభమైతే ఇక్కడున్న యువతకి ఉపాధి లభించడంతో పాటు పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తే గనక ఆర్ఆర్బి సెంటర్స్ లాంటివి మరింత ఉపయుక్తంగా ఇక్కడ ఉన్న యువతకి ఉంటుంది. అలాగే అనుబంధ రంగాలు ముఖ్యంగా రైల్వేస్ లో ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జోన్ కార్యకలాపాలనే రైల్వే విడి భాగాల కేంద్రాలు అంటే మరమ్మతుల కేంద్రాలు కానీ లేకపోతే తయారీ కేంద్రాలు కానీ ఇలా ఏదైనా అనుబంధ రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తే గనక ఈ ప్రాంతాల్లో అది మరింత ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి కూడా ప్రధానంగా ఇక్కడున్న ప్రజల నుంచి కానీ నేతల నుంచి కానీ ఆ విధంగా ఒక మాట కూడా వినిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఇంకా దీని మీద ఎలాంటి పరిణామాలు వెళ్తాయి ముందుకే అన్నది మాత్రం చూడాల్సిన అంశం. అయితే కొంత రాజకీయ అంశంగా కూడా దీన్ని చూస్తున్నారు. రాజకీయ పరంగా కూడా మరింత ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తే గనక వేగవంతంగా మనం railwayzone కి సంబంధించిన పనులు పూర్తి చేసుకునే అవకాశం ఉంటుందని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు.
Right, thank you Anuradha.